హలో, ఏంటి బుష్ ల్యాండ్ అయిపోయాడా? ఏంటి వెళ్ళిపోతున్నాడా? నా అగులుకొండ ప్రెసిడెంట్ కత్తి వీరభద్రరావు గారు బయలుదేరి రమ్మన్నారని చెప్పవా? నైట్ మా ఊళ్ళో ఉండి డిన్నర్ చేసి రికార్డింగ్ ప్రోగ్రామ్ అది చూసి పొద్దునే ఎల్దురుగానని చెప్పవా? తాటి ముంజులు చెరుగ్గల్లో ఇస్తాను, అమెరికా అట్టుకెళ్తే అందరూ ఆనందిస్తారని.
ఏంటి ఏదో సోద ఇక్కడ పెట్టావు?
నీకు అలాగే ఉంటది. నైట్కి మన ఊళ్ళో ఫ్లైట్ దిగుద్ది, జార్జ్ బుష్ నా ఇంట్లో దిగుతాడు.
నువ్వేం కంగారు పడకు, ఆయన గారు రావట్లేదని నాకు ఫోన్ చేసి చెప్పాడు.
అదేంటి నాకు ఫోన్ చేయకుండా నీకు ఫోన్ చేసి చెప్పడం ఏంటి?
అది కూడా చెప్పాడు, నీ ఫోన్ ఫీజులు పీకేశారని.
ఏమని? ఏంటి నా ఫోన్ పని చేయట్లేదా?
మూడు వందలు ఇటు కార్డేస్తే మూడేళ్ళు పని చేసేది, నెల పని చేస్తుంది.
ఈ సంగతి ఊళ్ళో చెప్పకరా, రేపు ఎలక్షన్లో దెబ్బైపోతాను.
సరే సరే, వచ్చిన ఏడిపేదే ఏడు.
ఇదిగో ఎంతసేపు ఎక్సర్సైజులు చేసి కండలు పెంచుకోవడమేనా? మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏమైనా ఉందా?
దానికంటే కంగారు నీకెక్కువైంది.
ఆ కన్నోళ్ళ కంగారు కాదేంటి మరి? తెల్లారు లేస్తానే హనుమంతు బావ అంటూ ముగ్గేత్తది, తినేప్పుడు హనుమంతు బావ అంటూ ముద్దేత్తది, తిని పడుకుని హనుమంతు అంటూ ముద్దెత్తది.
ఆ తర్వాత
ఓ డాన్సులు కట్టేస్తుంది, జూయెట్లు పాడేస్తుంది. మొన్న వాళ్ళ అమ్మని నిద్దట్లో తన్నితే నా మెంచి ఎగిరెళ్ళి ఎదురింట్లో పడింది, నడుం పుట్టుక్కు నిరిగింది. ఇదిగో ఇదిగో ఇది చూసావా?
గేద కుమ్మిందా?
కాదే, పక్కూరు నుంచి ఇంకో సంబంధం తెస్తున్నానని నా భావన కాదని నాకు ఇంకో సంబంధం అట్టుకొస్తావా అని ఎత్తడి పెట్టి కొట్టింది ఆ సొట్టే ఇది. మా ఆవిడ తాళి గట్టిది కాబట్టి బతికిపోయాను. ఆ నీకు నవ్వులాట్లాగే ఉంటది.
చూడు మావా, నేను మిస్టర్ ఆంధ్ర అయ్యే వరకు పెళ్లి ఇళ్ళి జాంతానై.
ఇదిగో నువ్వు మిస్టర్ అవుతావో మినిస్టర్ అవుతావో నాకు జంతానై. వచ్చే మాఘమాసంలో ముహూర్తం పెట్టించేస్తాను. మా అమ్మాయి మెడలో నువ్వు తాళి కట్టేయాలంతే, తిరుగులేదు దానికి.
ఏదో కొనుక్కున్నట్టే.
అరే మట్టయ్య, ఒక కేజీ ఎండి చేపలు పంపించు, రాత్రికి బుష్ వస్తున్నాడు మా ఇంటికి.
ఆ అది
ఏంటి నేనే వచ్చేట్టుకెళ్ళనా? బలిసిందిరా నీకు. ఇదిగో మాఘమాసం గుర్తెట్టుకో.
ముందు మూడు వందలు ఇటు కార్డయ్యే. ఏ ఎవరో?
బావా ఎన్నాళ్ళకి దొరికావు బావా నాకిట్ట.
ఆ ఏంటి దొరికింది? ఏ
బెజవాడ బ్యారేజ్ అంతుంది బావా నీ ఛాతీ.
ఏ వదలవే, అదో లాగుతుంది.
పోనీ పట్టుకోమంటావా?
ఓదో
పాపికొండలంతున్నాయి బావా నీ కండలు. బావా
కాళ్ళు జారిపోయేటట్టున్నాయి, వదలవే.
నిన్నిట్టా చూసిన తర్వాత ఎలా వదులుతాను బావా?
అయితే
నీ పెదాల్లో నా పెదాలు పెట్టి ఒక కిస్ ఇచ్చాననుకో, ఎలా ఉంటుందో చూడు ఆ kiss miss.
పెట్టి
Cut one. Cut two. Cut three.
Sudhakar, రేయ్ సుధాకర్, పుస్తకాలు పట్టుకోవాల్సిన చేత్తో గడ్డి మోపు పట్టుకుని తిరుగుతున్నావు, పట్నం బయలుదేరలేదా?
దేనికన్నా?
వెనకటికి ఎవడో చదివితే ఉన్నమతి పోయిందంట, అలా ఉందరా నీ సంగతి. డాక్టర్ చదవటానికి కాలేజీలో జాయిన్ అవ్వాలిగా, మర్చిపోయావేంటి?
అంత అదృష్టం నాకు లేదన్నా.
ఏ
దానికి చాలా ఖర్చు అవుతుందన్నా.
అదేంట్రా, ర్యాంక్ వస్తే గవర్నమెంట్ సీట్ ఇస్తారు, బుక్స్ ఇస్తారు అన్నావుగా.
ఎంత ఇచ్చినా బట్టలకని, ఖర్చులకని, దానికని దీనికని కనీసం రెండు లక్షలన్నా కావాలన్నా. ఇప్పటికే నువ్వు నాకు చాలా సాయం చేశావు, ఇంకా నీకు భారం కావడం నాకు ఇష్టం లేదన్నా.
పెద్ద ఆలోచనే చేశావు, పద.
ఏంటి నాకు మినిస్టర్ ఇద్దాం అనుకుంటున్నారా? ఆలోచించి చెప్తాను. ఏంట్రా నా పర్మిషన్ లేకుండా మీటింగ్ పెట్టారు?
తమరు ఎంత ఎదవో చెబుదామని.
ఓహో, నా గురించేమో అనుకున్నానులే.
ఆ సర్లేండి సర్లేండి, అందరూ వచ్చేసినట్టేనా?
సుబ్బయ్యమ్మ కూడా వచ్చేసింది.
వచ్చిందేట్రా?
వచ్చింది వచ్చింది, అటు అటు.
చిలిపి.
అది సరే గానీ ఏంటి అల్లుడు మమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదరింగ్ చేసావు?
మామా, మన ఊరి గుడి పాడైతే ఏం చేసాం? తలో చెయ్యేసుకున్నాం, గుడి మరమ్మతు చేసాం. బడి కావాలంటే గవర్నమెంట్తో గొడవ చేసి మరీ బడి తెచ్చుకున్నాం. మన ఊరికి ఇప్పుడు ఒక హాస్పిటల్ కావాలి. హాస్పిటల్ అంటే కట్టుకుంటాం, దాంట్లో ఒక డాక్టర్ కావాలిగా. అందుకని మన సుధాకర్ హాస్పిటల్కి డాక్టర్ కావాలంటే
అవ్వాలంటే అయిపోమను.
అయిపోమంటే సరిపోద్దా ఏంటి? వచ్చిన మార్కులు గవర్నమెంట్ సీట్ అంటే ఇస్తుంది కానీ తిండి తిప్పలు ఎవడు చూస్తాడు? వాటి మొత్తానికి రెండు లక్షల పైన అవుద్దంట. అంత డబ్బు నా దగ్గర లేదు, నేను చదువు మానేస్తా అంటాడు.
అయితే ఇప్పుడు ఇంతకీ మమ్మల్ని లేట్ చేయమంటావు?
అన్నిటికీ ముందుండే మనం సుధాకర్ చదువు విషయంలో కూడా ముందుందాం. తలో చెయ్యేసి రెండు లక్షల రూపాయలు పోయేసి డాక్టర్ని చేద్దాం.
అయితే అందరూ కలిసి తలో చేయండి, నా చేత్తో గేదె గడ్డేసి వచ్చేస్తాను.
ఏయ్, కుడితిలో కలుపుతా. ముందుండి ఒక మంచి పని చేద్దామంటే గేద గడ్డేస్తాను, బొడ్డోడికి చెడ్డి వేస్తానంటావా? రా ఇక్కడ రా.
వస్తున్నాను కదా, కోపం ఎందుకు?
సుధాకర్ని ఇంటర్వ్యూ చేయడానికి టీవీ వాళ్ళు మన ఊరికి వస్తే ఏం చెప్పారు? నువ్వు
ఏడు చెప్పాను? ఈడు మనోడు, పక్కింటాడు, మా అల్లుడు అని చెప్పాను.
చెప్పావా? అందుకి మనిషి గొప్పోడవటానికి సాయం చేయాలి కానీ గొప్పోడైనా కాదురా.
అలాగే
సాయంత్రం అయితే సిగ్గు లేకుండా సుబ్బమ్మ దగ్గర దూరి డబ్బు సాయం చేస్తున్నావు, ఇటు చదువుకు చేయలేవు.
అలాగే, నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను.
ఒరే అల్లుడు, నువ్వు చెప్పావంటే అది రైటే. ఈ ఊరు ప్రెసిడెంట్ గా నాదో రెండేళ్ళు వేసుకో.
మామా, చదువుకు సంబంధించింది ఐదు వేలు చెయ్యి.
సరే మరి ఊళ్ళో అందరికంటే నేనే గొప్ప, ఐదు వేలు వేసుకో.
సుధాకర్ చదువు విషయంలో నా వంతు ఇరవై వేలు.
నాది ఒకటి వేసుకోండి, రెండు వేసుకోండి.
మరి సుబ్బయ్యమ్మ ఎవడతాడు?
మరి మీరు?
ఆగండి ఆగండి ఆగండి. ఎవరెంత ఇస్తున్నారో పేపర్ మీద రాసి లెక్కలేద్దాం.
రేయ్ శివ, చదువుకిచ్చే దానానికి లెక్క కట్టకూడదురా. ఆ లెక్కలన్నీ పైనున్న భగవంతుడు రాసుకుంటాడు. సుధాకర్, ఈ ఊరంతా నీకు ఇచ్చి పంపేది డబ్బు కాదురా, వాళ్ళ నమ్మకాన్ని.
అన్నా
నువ్వు ఈ ఊరు కోసం.
అవుతానన్నా,
సుధాకర్, ఈ డబ్బులు తీసుకో. వైద్యం అందక మా అమ్మ చనిపోయింది. మా అమ్మలా ఏ అమ్మ చనిపోకూడదు. నువ్వు డాక్టర్ అవ్వాలి.
రేయ్ సత్యనారాయణ, వీడు నీకోసం అన్న డాక్టర్ అవుతాడురా.
అవుతా
అవుతాడు.
అవుతానన్నా.
సత్యనారాయణకి జిందాబాద్ కొట్టండి.
ఇదిగో, నువ్వు మిస్టర్ ఆంధ్ర పోటీలోకి వెళ్తున్నావు. పట్నంలో అమ్మాయిలు ఏవేవో చూపించి నిన్ను పడగొట్టాలని చూస్తారు, జాగ్రత్త.
నువ్వు ఇన్నేళ్ల నుంచి చూపిస్తున్నావు, నీకు పడ్డానేంటి? వీడు హనుమంతుడే.
నువ్వు హనుమంతే, అవి జగజ్జంత్రిలు.
పెట్టాను, ఏమైపోయి ఉంటది?
అవును, ఏంటి తెగవెతుకుతున్నావు?
ఉండే కేఎం గారి ఫోటో ఉండాలి, కనబట్టలేదు.
కేఎం గారా? ఆయనెవరు?
కేఎం గారు ఎవరా? కింగ్ మేకరే, పేదల పాలిటి పెన్నిది, బడుగు వర్గాల ఆశాజ్యోతి, ఈ ఆంధ్రదేశానికి దొరికిన ఆంధ్రరత్నమే.
జిప్పు బ్యాక్కే కాదు, ప్యాంటు కూడా వేయాలి.
ఓర్ని, ఏం మనిషి నువ్వు? కేఎం గారి ఫోటో ఎతికి సావచ్చుగా. ఇదిగో బేబీ.
వస్తున్నాన్రా.
బా, ఏంటి ఇది?
మాంసం కూర పెట్టాను, తిను.
అలాగే.
కాస్త పాలు తోడేసివనా? గట్టి పెరుగవుతుంది, తిందుగాని.
ఓ తట్టడు పేడ ఇవే. బెజవాడలో దిగి పిడకలు కొట్టి ఆరేదాకుండి అమ్ముకొని వస్తా. నేను వెళ్ళేది మిస్టర్ ఆంధ్ర పోటీలకి, పక్కూళ్ళో పొలం పనులకు కాదు.
సరి సరి, ఈ బాదం పాలైన తాగెళ్ళు, బాగా బలం వస్తుంది.
ముందు బస్సు వెళ్ళిపోద్దే. అబ్బో బాదం పాలు. ఇదిగో బేబే, నేనంటే నీకు మహాప్రాణమే. మళ్ళీ జన్మంటూ ఉంటే నీకు మనవడుగా పుట్టను,
మరి ఏంట్రా
మొగుడుగా పుడతానే.
మరి నేనేమవ్వాలి?
సవతి వౌదు గాని.
ఇదిగో బేబే, ఇదేం బాదం పాలే, భూమి అంతా తిరుగుతున్నట్టుంది.
అలాగా? అయ్యయ్యో, కూర్చో రా, కూర్చో.
ఆ
ఏ, ఏం చేసావే?
చెయ్యాల్సిందే చేశాను.
ఒసేయ్, మా బావ లేచిన తర్వాత నీకుందే డండనక డండనక.
పోటీలకు పోకుండా పాలలో మత్తు మందు కలిపి పడుకోబెడతావే. నిన్ను వదలనే, నిన్ను వదలను. ఇటు వెళ్ళినట్టుంది. ఏయ్ బేబే, నిన్ను వదలనే. అయిపోయావు ఈరోజు నా చేతిలో,
పోరా, అటే పో.
అయిపోయా. ఏయ్ అజయ్, నిన్ను వదలనే.
నీళ్లు లేవు, బిందె లేదు, మొద్దు మొద్దు.
అజయ్ బేబే, నిన్నేసేస్తా, నిన్ను వదలను.
రేయ్ రారా, చూడు, నా కోసం మొత్తం ఊరే వస్తోంది.
ఏం ధైర్యమే
నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తారు.
ఇది? నిజమే చెబుతుందిరా.
రండ్రా.
ఊరు మొత్తం వచ్చేస్తుంది. అవును, వీళ్ళకి నేను కనబడలేదా? వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి రా రే?
దండాలు బాబు.
ఏమైందిరా?
ఏమీ లేదన్నా, చిన్న యాక్సిడెంట్ అంతే.
నా కళ్ళల్లోకి చూసి చెప్పు, జరిగిందేంటో చెప్పు. చెప్పరా.
అది
లక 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 లక.
నీకు దండం పెడతాను కృష్ణమూర్తి, నన్నేం చేయొద్దు.
భయపడకు, నీకోసం ఎవరో శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తాడు, నీకో శారీ తీసుకొచ్చి ఇస్తాడు. వస్తాడు, ఇస్తాడు, వస్తాడు, ఇస్తాడు, ఆ వస్తాడు.
అన్నా, పొట్టి కృష్ణుడు వస్తున్నాడన్నా.
రేయ్, వాడికి బ్యాక్గ్రౌండ్ వేసుకోండిరా.
అన్న నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న షర్ట్ వేస్తే మాస్, అన్న షూ వేస్తే మాస్.
రా తమ్ముడు, చిన్న కృష్ణమూర్తిని పరిచయం చేస్తా.
లక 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 లక. భయపడ్డావా బ్రదర్?
అన్నా, ఈడు చాలా క్లాస్ గా ఉన్నాడన్నా.
గెటప్ మారిస్తే సరిపోద్ది, జుట్టు చెరిపేసుకోరా. చెరిపేసుకోబే. ఇన్షర్ట్ తీసేరా, తీరా, నీకేరా చెప్పేది. బటన్ తీసి ముడేరా, ప్యాంట్ పైకి పడిపోయి. ఇది మాస్ గెటప్. ఇప్పుడు గేమ్ ఆడితే మస్తుగుంటది.
గేమేంటన్నా?
రేయ్, నీకు బొంగరం ఆడటం వచ్చా?
వచ్చన్నా.
ఇలా తీసుకొని ఈ బొంగరాన్ని ఇలా వదలాలి. వచ్చా?
వచ్చన్నా.
అయితే తీసుకో. బట్ వన్ కండిషన్, బొంగరం నేల మీద కాదు, పాప బొడ్డు చుట్టూ తిప్పాలి. అది కింద పడిందనుకో, మేము ఓణి మాత్రమే తీసాం, నువ్వు నీ చేత్తో జాకెట్ విప్పాలి.
అన్నా అది
ఏయ్ తీసుకోబే. ఏయ్ తిప్పరా. వెరీ గుడ్, నేను చెప్పాను కదరా కృష్ణుడు వస్తాడని. రేయ్ పాప గోణిచ్చేయండి రా.
నేను వస్తానన్నా, క్లాస్ టైం అవుతుంది.
మేము వెళ్ళమా? మేమంతా పూరం పోకలమా? బట్టలు ఇప్పరా.
దేనికన్నా?
నిన్ను పడుకోబెట్టి బొంగరం ఆడతాం. విప్పరా బట్టలు, విప్పరా, విప్పు, విప్పు.
నేను విప్పను, విప్పను, విప్పను.